ఆంధ్ర ఎలక్షన్స్ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు ఎందుకని?
చంద్రబాబు సీనియర్ పర్సన్, జగన్ ఒక దొంగ, పక్క దొంగ, ఫోర్ ట్వంటీ క్యాండిడేట్, జనాలను మోసం చేశాడు.
ఓకే. ఓకే.
మాట
ఏ ఏ విధంగా మోసం చేశారు అనుకున్నారు మీరు?
అంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పాడంటే, ఏదో చెప్పాడు మొత్తానికి ఏదో నిజాయితీ మీద జరుగుతుంది ఎలక్షను, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
చేసిన దొంగ పనులు, లుచ్చా పనులు.
ఓకే.
ఆడు పెద్ద ఫోర్ ట్వంటీ గాడు.
ఓకే.
ఆంధ్ర ప్రజలు ఖచ్చితంగా జగన్ ఓడిస్తారు.
ఓకే.
ఖచ్చితంగా ఆడి చెప్పులతో బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి.
ఓకే. రీసెంట్గా జగన్ గారు ఒక బస్సు యాత్రలు వెళ్తున్నప్పుడు వెనకాల చెప్పులు కూడా వేశారు.
ఆడు బస్సు యాత్ర సన్నాసాడు, నిరుద్యోగులందరినీ సంకనాకి ఇచ్చేసాడు. ఆడు ఎదవా.
ఓకే.
ఏ ఎన్ని ఉద్యోగాలు తీశాడు, ఏ నోటిఫికేషన్ వేశాడు, ఎన్ని ఉద్యోగాలు తీస్తానని చెప్పాడు, మాట ఇచ్చాడు. ఎలక్షన్లో పోలీస్ నోటిఫికేషన్ తీశాడా, గ్రూప్ టూ తీశాడా, డిఎస్సి తీశాడా? ఆడొక సన్నాసి లుచ్చా ఫోర్ ట్వంటీ ఎదవా. ఆడికి తోడు ఆ ఎన్టీవీ, ఆ టీవీ నైన్, ఆ సాక్షి టీవీ వీళ్ళందరూ కుమ్మక్కై ఆంధ్రాలో ఫేక్ న్యూస్లు ప్రచారం చేసి ఏ ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో ప్రతి ఒక్క జిల్లాలో, పదమూడు జిల్లాలో, పద్నాలుగు జిల్లాలో ప్రతి ఒక్క జిల్లాలో నిరుద్యోగులు రోడ్డు మీదకి వచ్చి మా ఉద్యోగాలు వేయరా బాబు, మా ఎక్కడైనా నిరుద్యోగులు ధర్నా చేస్తే ఆ టీవీ నైన్ వాడికి మనసు రాలేదండి.
ఓకే. ఓకే.
ఆడు కనీసం స్కూలింగ్ వేయాల, ఎన్టీవీ వాడు స్కూలింగ్ వేయాల, ఒక్క న్యూస్ ఛానల్ వాడు కానీ ఒక్క మీడియా వాడు కానీ పట్టించుకోలేదు.
ఓకే.
నిరుద్యోగులందరూ రోడ్డు మీదకి వస్తే వాళ్ళు ఏం చేశారండి? మీడియా సపోర్టు ఖచ్చితంగా ఈ జగన్ ఎవరైతే మీడియాతో కుమ్మక్కయ్యి, కొంతమంది పెద్ద మనుషులతో కుమ్మక్కయ్యి ఏదైతే ఫేక్ ప్రచారాలు చేస్తున్నారో జనాలు అవన్నీ తెలుసుకోవాలని పిచ్చోళ్ళు కాదు. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులే జగన్కి చెప్పుతో కొట్టి బుద్ధి చెప్తారు. ఇది నా అభిప్రాయం. పక్కా చంద్రబాబు నాయుడే గెలుస్తాడు.
పక్కా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు నైన్టీ నైన్ హామీలన్నీ పూర్తి చేసాం, మేము సిద్ధం అని చెప్పి జగన్ గారు అంటున్నారు కదా.
ఏ ఏ ఏ ఏ ఏం డెవలప్ చేశాడు? నైన్టీ నైన్ హామీలు అంటే ఏంటి? రేషన్ బియ్యం ఇచ్చాడా, లేదా పెన్షన్లు మూడు వేలు నాలుగు వేలు చేశాడు, వాళ్ళందరికీ ఆటో వాళ్ళకి వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చాడు.
ఓకే.
ఎవరి దగ్గర ఉపయోగపడుతున్నాయి? మద్యపాన నిషేధం అన్నాడు.
ఓకే.
ఏం చేశాడు? ఏం మద్యపాన నిషేధం అంటే ఆ కల్తీ మందు తాగి ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది అనారోగ్య పాలయ్యారు, ఎంతమంది చచ్చిపోయారు, అది ఆడవాళ్ళకి మేలు చేసినట్ట మంచి చేసినట్ట? ఆ నాసిరకం మందు ఏంటి? ఒక్క బ్రాండెడ్ మందు లేదు, అంతా ఇల్లీగల్గా ఇసుక అమ్ముకున్నాడు, మందు అమ్ముకున్నాడు. నాసిరకం మందు అమ్మి ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న మగవాళ్ళన్న ఆరోగ్యాలు నాశనం చేసి ఆడవాళ్ళని భయంకరంగా మోసం చేసి అన్యాయం చేశాడు.
ఇప్పుడు
వాళ్ళ తాళిబొట్లు తెంచేశాడు. జగన్ ఖచ్చితంగా అక్రమ వసూళ్లకు పాల్పడ్డాడు, ఇసుక అమ్ముకున్నాడు, మందు అమ్ముకున్నాడు, జనాలను మోసం చేసి పెట్రోల్ ఏదో నాటకాలు చేశాడు మన రాష్ట్రంలో ఎక్కువ ఉందని చెప్పేసి. ఏ డెవలప్మెంట్ ఏం చేయలే. అక్కడ సచివాలయం ఆస్తులు అయ్యి తాకట్టు పెట్టుకొచ్చాడు, అప్పులు తీసుకొస్తున్నాడు, జనాలకు డబ్బులు పంచుతున్నాడు. ఆడ పోలీసు వాడు ఆపుతాడు, ఆడ వెయ్యి పదిహేను వందలు రెండు వేలు తీసుకుంటాడు. ఆడ ఆడికి లంచాలు అవ్వాలి, ఈడికి లంచాలు అవ్వాలి. కరప్షన్ అరికట్టాడా? బ్లాక్ మనీ తీసుకొచ్చాడా? ప్రాజెక్టులు తీసుకొచ్చాడా? కంపెనీలు తీసుకొచ్చాడా? ఉద్యోగాలు ఇచ్చాడా? ఆడి వల్ల రాష్ట్రానికి వచ్చిన, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన మేలండి చెప్పండి నాకు.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ చేశారు కదా.
ఏం చేయలేదండి. పాత పథకాలు ఏదో వాళ్ళకేదో పదివేలు ఇరవై వేలు ఇచ్చాడు, ఈ చేతి ఇచ్చాడు, అదేదో అమ్మఒడి పథకం అంటాడు, సంక్రాంతి పండగకి వేస్తాడు, ఆ ప్యాకెట్ అవన్నీ మనోడే పర్మిషన్ ఇస్తాడు, జూదం వాడు ఆ చేతి డబ్బులు వాళ్ళే లాక్కుంటారు, మన దగ్గర లాక్కుంటారు, ఇసుక దగ్గర లాక్కుంటారు. జగన్ అనేది పక్కా బిజినెస్ మ్యాన్. ఆ భారతీ సిమెంట్, సాక్షి పేపర్ ఆ బిజినెస్ చేసుకుంటా పనికి వస్తాడు. కానీ Andhra రాష్ట్రంలో పేదోడిని ఆదుకునే ఏ డబ్బులు అనేది, డబ్బులు పంచడం అనేది సమస్య కాదు.
Okay
డబ్బులు సంపాదించి ఆంధ్ర రాష్ట్రం ఉంది, ప్రభుత్వం ఉంది, సంపాదించి పంచిపెట్టు, ఎవడొద్దని లేదు.
okay
అప్పులు చేసి ఇప్పుడు నువ్వు ఎవడికో పదివేలు ఇస్తే ఆ అప్పు నా మీద ఉంది కదా. ఇప్పుడంతా ఐదు లక్షల కోట్లు ఆరు లక్షల కోట్లు అప్పు అంటున్నారు. ఎవడు కట్టాలి? నేను కట్టొద్దు అప్పు? నాకు ఏమన్నా డబ్బులు ఇచ్చావా?
okay
నేను కట్టొద్దు అప్పు? ఎవడమ్మ సొమ్ము, ఎవడ బాబు గడి సొమ్ము నువ్వు పంచి పెడుతున్నా?
okay
నువ్వు సంపా నువ్వు సంపాదించి ఖ- ఖర్చు పెట్టవయ్యా. మా ఆస్తులు తాకట్టు పెట్టి, మా ప్రాపర్టీలు తాకట్టు పెట్టి, ఆడి దగ్గర ఇటు మా దగ్గర పన్నులు వసూలు చేసి ఆడిడికి డబ్బులు పంచి మళ్ళీ అప్పు మా నువ్వు కట్టుకో. భారతీ సిమెంట్ ఉందిగా, కట్టుకో.
okay.